నా పేరు రిషిక నేను ఇంత సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాష్ నగర్లో ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాం అంతా వస్తున్నాయి ఫ్లడ్స్ వస్తున్నాయి అంతా తెలిసిన అంకులు వాళ్ళే మా చుట్టుపక్కల అంకులు వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు ఇంకా పోలీస్ అంకులు వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూసారు వాళ్ళు వస్తున్నారు ఏం ప్రయత్నం చేసుకోకండి అయ్యా మేము వస్తాం వాళ్ళని మీకు తీసుకొస్తాం సేఫ్గా తీసుకొస్తాం అది మా బాధ్యత వీకుడు మేము పీకుతాం అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏమీ పీకలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి ఏం పీకే ఏమి పీకలే వచ్చిండు చూసిండి పోయిండు మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు జనాలు ఊరుకుంటూ పోతారు కదా ఓట్లేక ఎందుకున్నారమ్మా మీరు ఓట్లేడానికి కావడానికి ఎందుకు వెళ్తారు వారు ఓట్లు ఆడడానికి ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది వండు మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం అది వండుతాం ఇది కావు మీకు ఏమైనా కొన్ని ఇస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు ఏం చూసుకున్నారు వచ్చా ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు ఈ జనాన్ని ఎట్లా కాపాడతారు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళా ఏం మీకు ఉన్నారు అసలు మీరు అందరు మనకే మనం ఇంత పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేస మేము చూస్తాం అంకుల్ వాళ్ళని చెప్పాలంటే అంకుల్ వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు ఏమైనా రిచ్ ఏమైనా వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు ఏమి అసలుకి వాళ్ళకి ఏమైనా ఏమైనా వర్క్ చేస్తున్నా వచ్చారు వాళ్ళు వాళ్ళు దరిద్రంగా వరదలు వచ్చినాయి అటు వెళ్ళారు అటు వెళ్ళిపోయారు ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి రావాలి చేయాలి అంటే గవర్నమెంట్ అంటే మొదట ఎందుకు ఏం ఇక్కడ లేదు ఏం లేదు అసలు అసలు వచ్చారు ఆ డ్రోన్ మళ్ళీ సేఫ్టీ గ్లౌసెస్ గ్లౌజెస్ ఇచ్చారయ్యా ఎప్పుడు ఇచ్చారు పొద్దున ఇంటికి వచ్చిన అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు అంకుల్ వాళ్ళు ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది ఇదని వీడియో వాళ్ళు అంకుల్ వాళ్ళు ఏడ్చుకుని మాకు వీడియో పంపించారు అప్పుడు మేము చూసాం వాళ్ళ వంట మీద ఎటువంటి గ్లౌజ్ లేవు స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము ఐ థింక్ అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అనుకుంటా అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా అవి ద్వారా గ్లౌజెస్ చిన్న చిన్నగా ఫుడ్ అవి అనిపించారు ఫుడ్ మధ్య వాళ్ళు అట్లున్నారు ఎట్లా తింటారు ఫుడ్ మనకే అందరికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉండాలి ఒక చిన్న బాబు నా ఏజ్ అన్నయ్య ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు ఒక ఆంటీ ఉంది ఆంటీ వెనక వాళ్ళ పిల్లలు ఉంటారు వాళ్ళ కుటుంబం ఉంటది అంత కుటుంబం ఉంటది వాళ్ళందరూ అసలు ఎలా ఉంటారని అనుకున్నారు కొంచెం జ్ఞానోదయం ఉంది అసలు మీకు ముగ్గురు మంత్రులు ఒక కమిషనర్ వచ్చిందా ఒక కలెక్టర్ వచ్చిందా ఎంత దూరాల్లో ఉంది ఇక్కడ ఉంది రావచ్చు కదా వచ్చి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళందరిని తీసుకొచ్చి కనీసం ఎక్కడానికి కనుక్కొని వెళ్ళి అమ్మ మేము ఉన్నాము మీకేం కాదు మీ వెనక ఉన్నాం మీ వాళ్ళకేమి కాదు అని ధైర్యం చెప్పిండా ముందుకు కాదు ముందు అది ముందు कुटुंब ధైర్యం చెప్పిర్రా లేదా ఈ పిల్లలు ఉన్నాం మేము ఉన్నాం చేసాం అనుకు మంత్రి వచ్చిందయ్యా ఏం భికడానికి వచ్చిందో ఆలో జై జై తుమల జై జై తుమల యాడ పెట్టుకోవడానికి మా బద్ద పెట్టుకోండి రైన ఆ ప్రజా సిక్కుందా మా జై తుమ్మల జై జై తుమల జై తుమల జై జై తుమల ఏంది నాయకుడే కరెక్ట వికారణట్లే ప్రేమతో హోట్లేసం గెలిపిచను ఎట్లా అదే ప్రేమతో ప్రజలు కా ప్రజలు కాపాడాలి అంతే చేయాలి అది అట్లానే ఉంటారు కానీ వచ్చిండ్రు ప్రజలు అనడానికి జై తుమ్మా నా మీద పడ్డారు కంగిండ్రు ఆ వెళ్ళి పడిండు ఆ యోడు మటలో ఆ కనీసం సిగ్గుందా అసలు ఆన